మారి సెల్వరాజ్ Bison బలానికి సూచికగా అనుకోవాలా? లేకపోతే ఒక తిరుగుబాటుకు సంకేతంగా అనుకోవాలా?
మిస్టిక్ రియలిజం అనేది ఒక ఫార్ములా ఈ మధ్య చాలామంది వాడుతున్నారు.
అవును.
దళిత కులాలకు సంబంధించినటువంటి, వాళ్ళు పూజించేటువంటి దేవతలకు సంబంధించినటువంటి ఒక రిఫరెన్స్‌ని ఎక్కడో చోట కథలోకి తీసుకురావటం అనేది చాలా కాలంగా కాన్షియస్‌గా చేస్తున్నారు.
ఓకే.
సెల్వరాజ్ వాడినటువంటి ప్రక్రియ ప్రస్తుత సమాజ పరిస్థితికి అద్దం పడుతుంది అది.
ఈయన Bison కూడా ఆయన అవతల టీంలో ఉన్నప్పటికి కూడా అప్రిషియేట్ చేసి ఈయన ఈయన దగ్గర తెచ్చుకుంటారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ప్రతి మనిషికి ఒక రేటు ఉంటుంది. ఆ రేటుకి వాడిని కొనేసి దొడ్లో కట్టేయటమే. సనాతన ధర్మము అంటే కుల వ్యవస్థే. ఈ సనాతన ధర్మాన్ని కృష్ణుడు భగవద్గీతలో చాలా చక్కగా చెప్పాడు ఆయన. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అన్నాడు ఆయన. సనాతన ధర్మానికి రాజ్యాంగం రామాయణం.
కబడ్డీ ఆడి గెలిచిన తర్వాత ఆధిపత్య కులానికి చెందిన లీడర్ ఒక ఆయన వచ్చి ఒక మూడు వందల పరోటాలు, ఇన్ని నాటుకోళ్ళు తినండి అని ఒకటి ఇచ్చేసి వెళ్తాడు. అంటే ఎట్లా మనము చూస్తాం సార్ దీన్ని?
ఒక దిగువ కులం వాడు గనక మనుషులంతా ఒక్కటే అంటే పై కులం వాళ్ళ తాట తీయబోతున్నాడు అని అర్థం. అదే ఒక అగ్ర కులాలకు చెందినవాడు మనుషులంతా ఒకటే అంటే కింది కులాల వాళ్ళని దోపిడీ చేయబోతున్నాడు అని అర్థం. ఈ
అది అందరినీ కలుపుకునే మెథడ్ కాదంటారా అట్లా ఇస్తే ఒకవేళ?
స్పెసిఫిక్‌గా ఒక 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 కులం తాలూకా కష్టం చెప్తున్నాడు ఆయన. వర్గం గురించి మాట్లాడాలి మనం, కులం గురించి మాట్లాడకూడదు అని ఒక వ్యాకరణం రాసి స్థాపించారు తెలుగు సినిమా మీద. ఇది కమ్యూనిస్ట్ పార్టీల వైపు నుంచి జరిగినటువంటి ఒక ఒక దారుణం. టాలీవుడ్‌లో తమ ఉనికిని చాటుకోవటం కోసం చాలామంది దళిత యువకులు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ వీళ్ళెవరికీ ప్రాపర్ అవకాశాలు దొరకట్లేదు. దొరక్కపోవడానికి కారణం అక్కడ కులం ఉండటం వలన.
మరి తమిళ సినిమాలో వీళ్ళు ఎలా రాగలిగారు?
ఆ వైరుధ్యాలను ఎదుర్కోవటం అనేది వీళ్ళకి ఒక సాఫీగానే జరుగుతోంది అక్కడ.
తమిళ్లో ఇప్పుడు మనం పా రంజిత్ కానీ, వెట్రిమారన్ కానీ, ఆర్ ఈయన మారి సెల్వరాజు, వీళ్ళ ముగ్గురు కూడా బాగా బలంగా వినిపిస్తున్నారు ఆ గొంతుకల్ని.
హ్మ్.
వీరి ఈ ముగ్గురిలో కూడా మారి సెల్వరాజు ముఖ్యంగా ఈ డైలాగ్ నేరేషన్ కాకుండా విజువలైజేషన్తో ఆ ఎమోషన్ బాగా చాలా బలంగా చెప్తున్నాడు అనిపిస్తుంది.
అవును. అంటే అలా చెప్పడం వల్లే మీకు అనువాదంలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా అది కమ్యూనికేట్ అయిపోతుంది జనాలకి.
లిమిటేషన్స్ ఉన్నాయి. కొన్ని సీన్స్ ఈ మూవీలో ముఖ్యంగా ఆయన ఏమైనా సింబాలిక్గా చెప్పదలుచుకున్నారా సార్? అంటే హింస తప్పదు అని.
భారతదేశంలో కుల ఘర్షణలుగా చెప్పేటువంటి సన్నివేశాలు, కథలు చాలా ఉన్నాయి.
ఈ సినిమాను చూసి బయటకు వచ్చిన ప్రేక్షకుడు ఆ కరెక్ట్ థ్రెడ్ని ఎట్లా చూడాలి మనం?
భారతదేశం కుల సమాజము. ఇక్కడ కులపరమైనటువంటి అణిచివేత ప్రతి ఏరియాలోనూ ఉంది.
ఓకే.
ఎక్కడా అంత ఈజీగా ఎవరికి ఏవీ దక్కటం లేదు.